చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడిని ఖండించారు A P deputy C M Pawan Kalyan. ఇది రంగరాజన్పై జరిగిన దాడి కాదని ధర్మ పరిరక్షణపై జరిగిన దాడిగా భావించాలన్నారు. కొన్ని దశాబ్దాలుగా ఆలయాల పవిత్రతను కాపాడేలా పోరాటం చేస్తున్నారని తెలిపారు. రామరాజ్యం అని పేరు చెప్పి దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. దాడి చేసిన సభ్యుల వెనుక ఎవరున్నారో గుర్తించి కఠినంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటికే రంగరాజన్కు అండగా ఉండాలని జనసేన తెలంగాణ విభాగానికి దిశానిర్దేశం చేశానన్నారు పవన్ కళ్యాణ్. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడిని ఖండించారు ఏపీ డిప్యూటీ సీఎం. ఇది రంగరాజన్పై జరిగిన దాడి కాదని ధర్మ పరిరక్షణపై జరిగిన దాడిగా భావించాలన్నారు. కొన్ని దశాబ్దాలుగా ఆలయాల పవిత్రతను కాపాడేలా పోరాటం చేస్తున్నారని తెలిపారు. రామరాజ్యం అని పేరు చెప్పి దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. దాడి చేసిన సభ్యుల వెనుక ఎవరున్నారో గుర్తించి కఠినంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటికే రంగరాజన్కు అండగా ఉండాలని జనసేన తెలంగాణ విభాగానికి దిశానిర్దేశం చేశానన్నారు పవన్ కళ్యాణ్.